హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో మనం కుక్కర్లో కాకుండా మటన్ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీరా, రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా హాఫ్కి కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకొని ఈ ఆనియన్స్ ముక్కలన్నీ బాగా వేగనివ్వాలి. మనకి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాంట్లోనే కొద్దిగా పుదీనా కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని దాంట్లోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్ని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మనకి ఇలా మంచిగా నీళ్ళు ఊరిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని మనం తినే కారాన్ని బట్టి, కారం యొక్క ఘాటుని బట్టి కూడా అటు ఇటుగా వేసుకోండి. కారం అనేది మటన్కి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత కారంలో మంచిగా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టుకొని. ఇలా కారంలో మంచిగా మగ్గిన తర్వాత ఒక లీటర్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని medium to high flame adjust చేసుకుంటూ మనం పోసిన వాటర్ మొత్తం కూడా గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. మనకి ఈ మటన్ కుక్ అయ్యే లోపు మనం jeera rice కూడా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా జీరా రైస్కి టూ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని, నార్మల్ రైస్ని తీసుకున్నాను నేను ఇక్కడ. నార్మల్ రైస్ని కడిగి పెట్టుకున్నాను. నేను జీరా రైస్ని మటన్కి ఒకలాగా, చికెన్కి ఒకలాగా అండ్ వెజ్ కర్రీస్ ఒకలాగా ప్రిపేర్ చేసుకుంటాను. మటన్కి అయితే ఇలా రైస్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ అండ్ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ జీరా, కొద్దిగా కరివేపాకు, అందులోనే మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా హాఫ్కి కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా సోంపు కూడా వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిటికెడు గరం మసాలా కూడా వేసుకొని నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం two and half glass rice తీసుకున్నాం కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి one and half glass water పోసుకోవాలి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేశాను. అందులోనే మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ వాటర్ మొత్తం కూడా మంచిగా మరుగుతున్నప్పుడు మనం రైస్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉడుకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. నెక్స్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని నీరు మొత్తం ఇనికే వరకు ఉడకనివ్వాలి.
మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మిగతా నీరు కూడా ఈ వేడికి గుంజుకుంటుంది. ఇలా సింపుల్గా jeera rice అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మటన్ కూడా మనకి ఉడికేసింది. నాకు ఇక్కడ థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి మంచిగా ఉడకడానికి మటను. అదే కుక్కర్లో వేసుకుంటే త్వరగానే అయిపోతుంది. కానీ మనకి నార్మల్గా కుక్ చేసిన దానికి కుక్కర్లో వేసి చేసిన దానికి టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. నార్మల్గా కుక్ చేసింది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇందులో టూ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసి కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసి అండ్ అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి వేస్తే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకుంటే మన mutton curry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మంచిగా రైస్లో వేసుకొని చూసారు కదా, jeera rice కూడా పొడి పొడిగా మంచిగా వచ్చింది అండ్ మటన్ ముక్కలు కూడా మంచిగా ఉడికాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thanks for watching.